ఈరోజు పత్రికా సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం ఏమిటంటే నిన్న ఒక ఏసీపీ ఆఫీస్ నుంచి మాకు ఫోన్ రావడం జరిగింది మధ్యాహ్నం రెండు గంటల గట్ల సార్ మీరు అర్జెంటుగా రండి మా దగ్గరికి అంటే నా మీద ఏమన్నా ఎలిగేషన్స్ ఉన్నాయని అడిగింది నేను ఎలిగేషన్ కాదు సార్ ఈ ఫోన్లో చెప్పలేము మీరైతే రావాల్సిందే ఖచ్చితంగా మాకు టైం లేదు మాకు ఒక టీం ఉంది అంటే నేను ఆంధ్రవేలో ఉన్నాండి హైదరాబాదు వస్తుందని చెప్పి వెళ్ళడం జరిగింది అకస్మాత్తుగా అయితే అక్కడ గిరి గారు అని చెప్పేసి ఏసీపీ రమేష్ గారు అని సిఐ రాఘవేందర్ రెడ్డి అని చెప్పి ఒక ఎస్ఐ టీము ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్న టీం అది వాళ్ళు మనని ఇవ్వడం జరిగింది ఒక రికార్డ్ చూపించడం జరిగింది నా ఫోన్కి సంబంధించి నైన్ సిక్స్ వన్ ఎయిట్ ఫైవ్ సిక్స్ ఫైవ్ డబల్ సిక్స్ అనే ఫోన్కి సంబంధించి గత అసెంబ్లీ ఎన్నికల్లో నవంబర్ పదిహేను నుంచి నవంబర్ ముప్పై వరకు గల రికార్డు నాకు చూపించడం జరిగింది వాళ్ళు ఆ పదిహేను రోజులు కంటిన్యూగా మీ ఫోన్ ట్యాపింగ్ అయిందండి మరి దీనికి సంబంధించి మీకు ఏమైనా అనుమానం ఉండేనా ఈ ట్యాపింగ్ అయినట్టుగా మీకు ఏమైనా సంఘటనలు జరిగినాయా అని అడగడం జరిగింది అంటే వాళ్ళ దగ్గర సమాచారం తీసుకున్న తర్వాత ఏ ఏ డేట్లలో అయితే నా మీద బాగా ఫోకస్ ఉంది అని వాళ్ళు చెప్పారో ఆ డేట్లలో నా మీద కొన్ని కేసులు కావడం జరిగింది అసెంబ్లీ అసెంబ్లీ ఎన్నికలలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారి యొక్క సారథ్యంలో రచించిన రాజ్యాంగంలో ఏడు ప్రాథమిక హక్కులు ఉండేవి ఒకటి స్వేచ్ఛగా ఉండడం రెండు సమానత్వంగా అందరం సమానంగా ఉండడం మూడు మత స్వాతంత్ర హక్కు నాలుగు విద్యా సాంస్కృతిక హక్కు ఇట్లా ఏడు హక్కులలో ఒక హక్కుని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నలభై నాలుగో సవరణ ద్వారా తీసేసింది ఆరు ప్రాథమిక హక్కులైతే రాజ్యాంగం మనకు ప్రకటి మనకు ప్రసాదించింది మన రాజ్యాంగము ఈ ఆరు ప్రాథమిక హక్కులని రక్షించడానికి జన్మించిన రాజ్యాంగాన్ని అందులో ఉన్న హక్కులని స్వేచ్ఛ అనే హక్కుని హరించే విధంగా అప్పుడున్న ప్రభుత్వం చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం అప్పుడు ఒక సందర్భంలో అదే పార్టీలో ఒక పెద్ద మనిషి ఈయనకి టికెట్ రాకుండా చేస్తా అని చెప్పాడు ఆయన ఏం వినడో నా ఫోన్లలో ఏం చేసిండో అంటే నేను రకరకాల సందర్భాలు మీ ముందు పెడుతున్నా అది కాలానుగతంగా టికెట్ కూడా రాలేదు తర్వాత నేను ఎలక్షన్ చేస్తుంటే మా పిల్లల్ని ఇబ్బంది పెట్టడము కేసులు పెట్టడం ఎనిమిది కేసులు అయినాయి నాకు అసెంబ్లీ ఎన్నికలలో అసెంబ్లీలోనే హైయెస్ట్ కేసులు ఎదుర్కొంటున్నది నేనే ఇప్పటికి కూడా ఎన్నికల కేసులో ఒక అభ్యర్థిగా ఏం సాధించారు మీరు ఆ రెండేళ్లలో నేను మీలాంటి పాతికేయులతో వ్యక్తిగతంగా మాట్లాడేది ఎందుకంటే మాకు ఫీడ్బ్యాక్ కావాలి ప్రజల్లో నిలబడ్డం కాబట్టి మేము మంచి చెడ్డ మా మా యొక్క ఎంక వీపు మాకు తెలియదు కాబట్టి మేము మాట్లాడాల్సి వస్తుంది పాత్రికేయులతోని వ్యాపారస్తులతోని డాక్టర్లతోని లాయర్లతోని సమాజంలో పేరు ప్రదేశం పెద్ద మనుషులతోని ఓటర్లతోని కుల సంఘాల పెద్ద మనుషులతోని అనేక మందితో మాట్లాడడం జరిగింది నా ఫోన్ మీరు ఇరవై నాలుగు గంటలు విన్నారంటే నాతో వాళ్ళు మాట్లాడిన మాటలన్నీ కూడా మీరు విన్నట్టే కదా నేను మాట్లాడిన యాభై వేల మంది యొక్క గోప్యతను మీరు హరించరు నా ఒక్కరిని కాదు మీరు హరించింది నాకు నాతో పాటు మాట్లాడిన నాతో ఫోన్ మాట్లాడిన సంగీభావం తెలిసిన యాభై వేల మంది యొక్క స్వేచ్ఛని మీరు హరించి మళ్ళీ అదే యాభై వేల మందితో మీరు ఓట్లు వేయించుకోవడానికి ప్రయత్నం చేసి అంటే ఎంత మోసపూరితమైన వైఖరి ప్రజలకి ఈ విషయం తెలిసిన తర్వాత వాళ్ళ హక్కులని వాళ్ళ మెదడులోకి మీరు పోగలిగేంత నియంతృత్వంలో పోగడలకు మీరు పోయిన తర్వాత ప్రజలు ఏమనుకుంటారు కానున్న రోజుల్లో మన గురించి ప్రజలు ఏం ఏమనుకుంటారు అనేది కూడా కొంత ఆలోచించాలి వాళ్ళు నేను బాధాక బాధాకరంగా చెప్తున్నా కేవలం నేను నా భార్యతోనో నేను మా అమ్మ నాయనతోనో మాట్లాడే విషయాల గురించి మాట్లాడటం లేదు ఎందుకంటే అందరికీ సంసారం ఉంటుంది ఆయన కొత్తగా ఏం చేసేది లేదు నేను వేరే కొత్తగా పాతగా చేసేది లేదు కానీ మిగతా ప్రజల యొక్క గోప్యత గురించి మాట్లాడుతున్నాను సామాన్యమైన ఓటర్ల గోప్యత గురించి మాట్లాడుతున్నాను ఇంకా మంది మీద ట్యాపింగ్ చేసింది మీరు నేను పేర్లు ఎందుకంటే ఎంక్వైరీలో ఇంకా పేర్లు తెలియలేదు సార్ మేము అడగడం జరిగింది సార్ మరి మీరు డైరెక్ట్ రాష్ట్ర ప్రభుత్వం చేయించిందా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా అద్భుతంగా ఉందంటే అక్కడ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఎవరిది ట్యాపింగ్ చేయాల్సి వస్తుంది అని చెప్పి తీసుకొని చేసినట్టారు అది కూడా ముందు ముందు ఫ్యూచర్లో అవి కూడా వస్తాయి విచారణలు ముఖ్యంగా వాళ్ళ లీడర్ చెప్పినట్టు పట్టుకొని పొడుగొడు కొట్టిండు పొడుగొని పోషమ్మ కొట్టింది ఏం సాధించిన ఓడిపోయింది ఏం సాధించిన మళ్ళీ ఒకవేళ మళ్ళీ గెలిచింటే నాతోని మాట్లాడిన యాభై వేల మందిలో వంద మందో రెండు వందల మందో జర్నలిస్టులు డాక్టర్లు లాయర్లు సంఘీభావం చేసిన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళని ఏం చేసిన వాళ్ళు మీరు అంటే వాళ్ళ మీద కక్ష సాధించాలంటే కదా ఇది నియంత్రిత్వడా కాదా ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి ఒక గుండమే చేసుకొని స్వేచ్ఛగా బతికే హక్కు ఎప్పుడైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ ప్రసాదించిండో దాన్ని గుంజుకుంటురు కదా మీరు దాన్ని గుంజుకొని ఎంజాయ్ చేసిరు కదా రాజ్యాన్ని దాని పర్యావసనాలు ఇట్లే ఉంటాయి మొన్న డెబ్బై వేలు వస్తే రేపు పొద్దున ఏడు వేలు కూడా రావు పద్ధతి మార్చుకోవాలి ఇప్పటికైనా ఆ థాట్ ప్రాసెస్ అంటే మెదడులో ఉన్న ఆలోచన ప్రక్రియ తీసేసుకుంటే తప్ప ముందుకు పోరు అనేది నా అభిప్రాయం ప్రజలకి ధన్యవాదాలు చెప్పాల్సింది ఏంటంటే పాత్రికేమిత్రులు కానీ ఇంత రాజ్యహింస ఇంత రాజ్యం యొక్క ఒత్తిడి ఉన్నా నాకు టికెట్ రాకుండా నాకు టికెట్ రాకున్నా ఓ ముప్పై రెండు వేల ఓటు నీ ఓట్లలో సగం ఓటు అయితే నేను తెచ్చుకున్నా కదా మీరు అనుకుంటుండొచ్చు మేము మాకు ఎన్ని ఓట్లు వచ్చినాయి లేకుంటే విజయం విజయము నైతికంగా పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డిదే విజయము నైతికంగా సింహం దే సింగిల్గా సింగిల్గా ఉంచగలిగారు మీరు కానీ ప్రజలు తోడై ఇవాళ నైతికంగా విజయం సాధించి సాధించేట్లు చేశారు మేము ఈ సందర్భంగా ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేసేది ఏంటంటే ఆరు వందల మంది సాక్షులను మించారు మీరు ఆరు వందల మంది సాక్షుల్లో దాదాపు ఐదు వందల మంది అటెండ్ అవుతున్నారు వాళ్ళందరూ కూడా ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నారు వివరాలతోనే నేను నాకున్న ఎనిమిది కేసుల వివరాలు ఏ ఏ రోజుల్లో ఏ ఏ కేసులు అయినాయి ఏమేమి రైడింగ్ లేని ఏమేమి గుంజుకొని పోయినరు ఏమేమి ఇక్కడ చెప్పకపోయినా అక్కడ పోలీసుల ముందు చెప్పడం జరిగింది అప్పుడున్న ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు గారు క్లియర్ గా ఇప్పుడు నిన్న పోయినప్పుడు అక్కడ ఉన్న ఎస్ఐబి గారు నడితే ఎవరు చేసిన సార్ అంటే ఖచ్చితంగా అప్పుడున్న టిఆర్ఎస్ పార్టీ వాళ్ళే చేసిరు అని ఆయన పేరుతో సహా ఉటంకించడం జరిగింది వస్తే నేను ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడే ఒక ప్రక్రియలో ఇప్పుడు ఎలక్షన్ జరుగుతున్న పోలీసు వాళ్ళు మనం మాట అనే పరిస్థితి లేదు నెంబర్ వన్ ఇప్పుడు మేము కొన్ని లేనే కొన్ని కేసులు అయినాయి మా మీద ఆ కేసులు అయిన సందర్భంలో నరేంద్ర రెడ్డి అని ఒక బ్లాగ ఉదాహరణ చెప్తాను మీకు సంతాపూర్ లో నరేంద్ర రెడ్డి అని ఒక బ్లాగ్ ఇంట్లో ఇరవై హెల్మెట్లు ఉన్నాయి ఎప్పటి అయ్యి మేము ఎప్పుడో ట్రస్ట్ ఉన్నప్పుడు ఇచ్చిన హెల్మెట్లు ఇంట్లో మిగిలిపోయినాయి రెగ్యులర్గా నేను అప్లాన్తో మాట్లాడుతున్నా చేస్తున్నా మరి వాళ్ళు పిల్లలు ఇంట్లో పైసలు ఉన్నాయనుకోను హెల్మెట్లు ఇంట్లో లోపల పోయి ఇంట్లో మన దేవుని దేవున్ గంధి తీసుకొచ్చి బయట పెట్టి కేసు పెట్టి వాళ్ళ భార్య వాళ్ళ అమ్మనే మర్చిపోయారు అని ఏం దొరకలే వాస్తవానికి ఏం దొరకకుండా హెల్మెట్ పట్టుకొచ్చి కేసు పెట్టింది ఏంటంటే నాకు టికెట్ పోయిన తర్వాత అభిమానంతో ఓట్లేసే ప్రజలు నా వైపు ఉన్నారు అవతల పార్టీకి ఏమో పార్టీ పరంగా సెట్ అయిన ఓట్ బ్యాంక్ ఉంది ఇంకో పార్టీకి పార్టీ పరంగా సెట్ అయిన ఓట్ బ్యాంక్ ఉంది నన్ను బలహీనం చేస్తే ఆ ఓట్లను డైవర్ట్ చేసుకోగలుగుతారు నా దగ్గర ఉన్న కేడర్ ఇప్పుడు ఈ పిల్లలే పెద్ద పదవులు ఉన్న వాళ్ళు కాదు పిల్లని భయపెట్టో కింది స్థాయి వరకు ఈయనకున్న యంత్రాంగాన్ని బీక్ చేస్తే ఆటోమేటిక్ గా ఈ ఓట్లని మేము ప్రభావితం చేసుకొని మార్చుకోగలనే ఉద్దేశంతో ప్రజల మద్దతే ఉంది నన్ను ఇంకా వలగిన పరిస్థితి నాకు వచ్చే ఓట్లు షిఫ్ట్ అయితేనే ఉద్దేశం అలకూడచ్చు తర్వాత స్థానిక కానీ నాయకుడు స్థానిక నాయకుడు స్థానిక నాయకుడే మీ పార్టీ చెందిన కేవలం అధికారుల పార్టీ పెద్దలు ఒక ఆఫీసర్కి ఆఫీసర్ డ్యూటీ చేస్తాడు అధినేత చెప్పిన డ్యూటీ చేస్తాడు ఆఫీసర్కి ఏముంటదండి ఖచ్చితంగా ప్రభుత్వం అధినేత చెప్తే తప్ప చేసే అవకాశం అయితే లేదు వంద శాతం వాళ్ళ పాత్ర వస్తుంది అయితే బయటపడుతుంది ఎందుకంటే నాదేమో ఒక నియోజకవర్గానికి సంబంధించిన విషయం రాష్ట్రానికి సంబంధించిన నాయకులకు ఇంకా ముఖ్యంగా వాళ్ళ పార్టీలో ఉన్న నంబర్ వన్ టూ త్రీ ఏ ట్యాపింగ్ చేసిరు మీరు మళ్ళీ నోట్ చేసుకోండి నేను చెప్పిన పాయింట్ నేను నిన్న పోయిన అక్కడ విచారణలో జరుగుతున్న మాటల్లో పేర్లు చెప్పాను వాళ్ళ పార్టీలో నంబర్ టూ త్రీ ప్లేస్ లో ఉన్న నాయకుడు ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారు నేను ఇంకొకటి అడుగుతున్నా మీ పార్టీలో ఉన్న నాయకులే ట్యాపింగ్ చేసి మీ కార్యకర్త ట్యాపింగ్ చేసి అసలు ఏం సాధించదలుచుకున్నారు విశ్వాసంతో నాడ ఎన్నిక కానీ ఒక రాజకీయ నాయకుని యొక్క పరిణామము కార్యకర్తల ద్వారా కానీ పార్టీలో కానీ ఒక విశ్వాసంతో నడవాలి భార్యాభర్త్ రిలేషన్ ఎట్లుంటుందో ఒక కార్యకర్తకి నాయకుడికి అంత మంచి సంబంధం సత్సంబంధం ప్రతిపక్ష నాయకుల మీద టైపింగ్ చేస్తే మీ జర్నలిస్టుల మీద టైపింగ్ చేస్తే డాక్టర్ల మీద టైపింగ్ చేస్తే లాయర్ల మీద చేస్తే ఏం సాధించాలనుకున్నారు ఎందుకడికి రాజుల కాలంలో ఉండేది గూఢతారులు ఎవరంటే ఇక్కడ రాజ్యాంగానికి నువ్వు విలిచి ఇచ్చిన విలువైంది నెంబర్ వచ్చినాయి నా నెంబర్ ఏం కంటిన్యూ ట్యాపింగ్ అయింది మా డ్రైవర్ మూడు రోజులు ట్యాపింగ్ అయింది మా మిసెస్ అయింది మాత్రం కంటిన్యూ ట్యాపింగ్ అయింది నేను చెప్పలేదు ఇప్పటికల్లా ఫోన్ వస్తుంది సార్ అని చెప్పారు నా స్టేట్మెంట్ రికార్డ్ చేశారు భంగాన్ని కలిగినప్పుడు స్టేషన్ కాదు ఇది హైకోర్టు సుప్రీంకోర్టు రిట్ తీసుకుంటుంది డైరెక్ట్ ఎందుకంటే దిస్ ఈస్ ఫండమెంటల్ రైట్ రాజ్యాంగం ఏర్పడిందే ఈ హక్కుల కోసం రాజ్యాంగం ఏర్పడింది వేరే వాటి కోసం కాదు మనకు ఎన్నికల కోసం రాజ్యాంగం ఏర్పడలే ఈ ఆరు ప్రాథమిక హక్కులను కాపాడనీకి ఉన్నది రాజ్యాంగం రాజ్యాంగం మేము ఇచ్చిందంటే ఈ ఆరు ప్రాథమిక హక్కుల భంగం కలిగితే హైకోర్టు డైరెక్ట్ హైకోర్టులో రిట్టేయచ్చు మీరు రిట్ రిటర్యచ్చు నేను రిటర్స్తున్నా హైకోర్టులో హైకోర్టులో ఇంప్లీట్ అవుతున్నాయి కేసులో విశాదనగర్ నియోజకవర్గం ప్రజల తరఫున ఇస్తున్నాను నేను అప్పుడున్న ప్రభుత్వం మీద ఇప్పుడు విచారణ చేయమని ఇస్తున్నాం ఎందుకు వేస్తున్నాము నాకు కాదు నాతో మాట్లాడిన యాభై వేల మంది ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ గోప్యతను విధానించారు వాళ్ళందరి తరపున నేను రిటైల్ పేరుకు లేదు కానీ స్థానిక బీజేపీ నాయకుల పాత్ర ఉంటేనే బీఆర్ఎస్ నాయకుల పాత్ర ఉంటేనే అక్కడ నంబర్ నోట్ అయ్యి టైపింగ్ అవుతుంది అని అక్కడ వాళ్ళు చెప్పడం జరిగింది వాళ్ళు ఆరు వందల మంది చేసి చెప్పిర్రు అక్కడ వాళ్ళు చెప్పిండేదే అంటే సార్ వాళ్ళ సొంత పార్టీ వాళ్ళే కూడా ఉన్నాయి సరళండ అనుమానం ఇద్దరు మంత్రులు అవి ఉన్నాయి నెంబర్ వన్ టూ త్రీలో ఉన్నాయి ఒకరిద్దరి ఉన్నాయి మీలాంటి వాళ్ళకి చాలా మంది ఉన్నాయి మీ కాన్సియస్లో మాత్రం మీదే వచ్చిందని చెప్పి ఇళ్ళ మీద రైడింగ్ చేసి మా ఇండ్ల మీద రైడింగ్ చేసి మా ఫ్యాక్టరీల మీద రైడింగ్ చేసి అప్పుడు ఏంటంటే ఒక ప్రచారం కూడా ఉండిండే కృష్ణన్నా ఈ ఇస్తారంట ఈ ఇస్తాడంట అంటే అంటే ఒకసారి ఫ్యాక్టరీ మీదకి వచ్చి ఏవైనా నువ్వు పట్టగోసులు దాపెట్టినా అంటే ఏడు రోజులు ఉంటుంది అని చెప్పి ఒకరోజు రావడం పన్నెండో తారీఖు అది పన్నెండో తారీఖు ఆ రోజు కూడా ఆ రోజు ఇలా ఉంది అయితే యాక్చువల్గా వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే రెండు నెలల నుంచి టైపింగ్ అయిందవి మీది కాకపోతే నలభై ఐదు రోజుల టైపింగ్ వివరాలు వాళ్ళు హార్డ్ డిస్క్లన్నీ నాశనం చేసారు ఆఖరి పదిహేను రోజుల హార్డ్ డిస్క్లు ఏవైతే ఉన్నాయో అవి ఎన్నికలు కాగానే మూడు రోజుల్లో గవర్నమెంట్ దిగిపోయింది కాబట్టి మా చేతికి వచ్చినవి తినే విచారణ సందర్భంగా మిమ్మల్ని పిలవడం జరిగింది అని చెప్పడం జరిగింది ఈ సందర్భంగా అప్పుడున్న ప్రభుత్వాన్ని కానీ అప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ అది శాదాలో ఉండొచ్చు రాష్ట్రంలో ఉండొచ్చు